Relax, relax, relax. సత్య ధర్మాని పేరెందుకు పెట్టావమ్మా? వీళ్ళు గాలికి తిరుగుకుంటా రోడ్ల మీద తిరుగుతూ మాస్క్ పెట్టుకోకుండా తిరుగుతున్నారమ్మా. కరోనా అన్న విషయం మర్చిపోయారమ్మా వీళ్ళు. అమ్మా చూసావమ్మా వీళ్ళు ఏం చేశారో చూసావా? మాస్క్ లేకుండానే తిరుగుతున్నారు. ఏం చెప్పాలమ్మా వీళ్ళకి? ఎలా చెప్తే అర్థమవుతుంది? మూతికి మాస్కులు లేవు, చేతిలో శానిటైజర్ లేదు, ఎలా అమ్మా బతికేది? అసలే కరోనా వచ్చి నానా బాధలు పడుతుంటే ఏంటమ్మా ఇది? రాయ్ సత్య ధర్మాని పేర్లు ఎందుకు పెట్టావమ్మా వీళ్ళకి? ఈ నా కొడుకులు రోడ్ల మీద తిరుగుతూ కేవలం అందరికీ కరోనా అంటిస్తున్నారమ్మా. ఇలా ఎంతకాలం అమ్మా ఇంకా బతికేది? కరోనా తగ్గుతుంది తగ్గుతుంది అంటున్నారు, కానీ ఎప్పుడు తగ్గుతుందమ్మా? వీళ్ళు ఇలా తిరుగుతుంటే ఎందుకు తగ్గుతుందమ్మా? రాయ్ మారండ్రా, ఇప్పటికైనా మారండ్రా. రోడ్ల మీద వెళ్తున్నప్పుడు మూతికి మాస్కులు పెట్టుకుంట్రా, చేతులకు శానిటైజర్ రాసుకుంట్రా, కళ్ళకి కళ్ళు పెట్టుకుంట్రా. ఎందుకురా, ఎందుకురా ప్రాణాలు తీస్తున్నారు?
చూడు సత్య, ఆరోగ్యం నీ చేతిలో ఉంది. నువ్వు కాపాడుకుంటావో కాలు రాసుకుంటావో నీ ఇష్టం. కానీ అందరి ఆరోగ్యాన్ని మాత్రం పాడు చేయకు సత్య, పాడు చేయకు. జీవితం చాలా విలువైంది. మాస్కులు వాడరా సత్య, ప్లీజ్ మాస్కులు వాడు.